తాజా అంశాన్ని చూస్తున్నాం. పులివెందులలో అభివృద్ధి పనులు చేసిన బిల్లులు రాలేదని మున్సిపల్ కౌన్సిలర్లు ఎంపీ అవినాష్ రెడ్డిని ప్రశ్నించారు. మరింత సమాచారం మా ప్రతినిధి మురళిని అడిగి తెలుసుకుందాం. మురళి, పులివెందులో కౌన్సిలర్ల అసంతృప్తికి సంబంధించిన సమాచారం ఏంటి?
పవిత్ర, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సొంత నియోజకవర్గం పులివెందులలో పులివెందుల మున్సిపాలిటీ కౌన్సిలర్ల నుంచి అసమ్మతి గత వారం 10 రోజుల నుంచి తలెత్తుతుండటంతో దిద్దుబాటు చర్యలకు ఆ పార్టీ నాయకులు చర్యలు చేపట్టారు. ప్రధానంగా ప్రభుత్వం మారడంతో ఈ పులివెందుల మున్సిపాలిటీలో చేపట్టినటువంటి అభివృద్ధి పనులకు సంబంధించి బిల్లులన్నీ కూడా ఎక్కడికక్కడ నిలిచిపోవడంతో కౌన్సిలర్లు అందరూ కూడా ఆందోళన చెందుతున్నారు. ఒక్క పులివెందుల మున్సిపాలిటీలోనే పాట కింద పులివెందుల ఏరియా డెవలప్మెంట్ ఏజెన్సీ కింద చేపట్టినటువంటి 250 కోట్ల రూపాయల బిల్లులన్నీ మంజూరు కాకపోవడంతో ఆ పార్టీకి చెందినటువంటి వైకాపా కౌన్సిలర్లందరూ కూడా ఆందోళన చెందుతున్నారు. చివరి నిమిషంలో ప్రభుత్వం మారడంతో తమకు బిల్లులు ఎవరు చెల్లిస్తారని ఇటీవలే 3 రోజుల పాటు జగన్మోహన్ రెడ్డి పులివెందులకు వచ్చిన సందర్భంగా 3 రోజుల పాటు కౌన్సిలర్లందరూ కూడా అతని పైన ప్రశ్నలు వర్షం కురిపించారు. మాకు బిల్లులు ఎవరు చెల్లిస్తారు, ఒక్కో కౌన్సిలర్లు 2 కోట్ల నుంచి 7 కోట్ల రూపాయల వరకు పనులు చేయడంతో అవన్నీ కూడా ప్రస్తుతం నిలిచిపోయినటువంటి పరిస్థితి. తెలుగుదేశం ప్రభుత్వం ఆ నిధులు మంజూరు చేస్తుందనేటువంటి నమ్మకం లేనందువల్ల ఎందుకు మాకు బిల్లులు చెల్లించట్లేదని జగన్మోహన్ రెడ్డిని ఇటీవలే ప్రశ్నించారు. అయితే ఎందుకు ఇలా జరిగిందని కూడా అవినాష్ రెడ్డిని కూడా జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించినట్టు సమాచారం. దీంతో తీవ్రమైనటువంటి అసంతృప్తితో ఉన్నటువంటి కౌన్సిలర్లను బుజ్జగించేందుకు కొద్దిసేపటి క్రితమే పులివెందులలో కడప ఎంపీ అవినాష్ రెడ్డి, మనోహర్ రెడ్డి ఇంట్లో సమావేశం నిర్వహించారు. కౌన్సిలర్లు అందరూ కూడా సమావేశానికి హాజరయ్యారు. ఎవరు అధైర్యపడద్దు, జగనన్న అండగా ఉన్నారు, మీ బిల్లులు ఎక్కడికి వెళ్ళవని వాళ్ళకు ధైర్యం చెప్పేటువంటి ప్రయత్నం చేసిన కౌన్సిలర్లు మాత్రం ససేమిరా అన్నారు. ఆ కోట్ల రూపాయలు 2 రూపాయల నుంచి 5 రూపాయలు వడ్డీకి తీసుకొచ్చి అప్పులు చేసి మేము ఇక్కడ కాంట్రాక్టర్ పనులు చేపట్టాము. ఇప్పుడు ఉన్న ఫలంగా డబ్బులు నిలిచిపోతే కోట్ల రూపాయల అప్పులు ఎవరు చెల్లిస్తారని కూడా కౌన్సిలర్లు అందరూ కూడా అవినాష్ రెడ్డిని ప్రశ్నించినట్లు మనకు సమాచారం అందుతుంది. అయితే రికార్డుల పరంగా బిల్లులు చేసిన వాటికి రికార్డుల పరంగా అన్ని సక్రమంగా ఉన్నాయి. ప్రభుత్వము డబ్బులు చెల్లించే విధంగా మనం పోరాటం చేస్తాం. ఒకవేళ తెలుగుదేశం ప్రభుత్వం డబ్బులు చెల్లించకపోతే కోర్టును ఆశ్రయిస్తామని అవినాష్ రెడ్డి కౌన్సిలర్లకు సమాధానం ఇచ్చినట్లు తెలుస్తుంది. అయితే ఈ అవినాష్ రెడ్డి సమాధానంతో సంతృప్తి చెందినటువంటి ఆ కౌన్సిలర్లు చేసేదేమి లేక ఉసూరుమంటూ బయటకు వచ్చారు. అయినా ఎవరు అధైర్యపడవద్దని కూడా ఆయన ధైర్యం చెప్పే ప్రయత్నం చేసిన కౌన్సిలర్లు మాత్రం అసంతృప్తితోనే సమావేశం నుంచి బయటకు వచ్చినట్లు మనకు సమాచారం అందుతోంది. పవిత్ర.
ధన్యవాదాలు మురళి.